కొత్త సంవత్సర వేడుకలలో భాగంగా హైదరాబాద్లో ఆంక్షలు కఠినంగా అమలు చేస్తామని హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాత్రి పది నుండి ఫ్లైఓవర్లు మూసివేస్తామని, అన్ని సర్కిళ్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహిస్తామని తెలిపారు. రాత్రి ఒంటి గంట వరకు బార్లు, పబ్ల నిర్వహణకు అనుమతులు ఉన్నాయన్న సిపి ఎవరైనా డ్రగ్స్ వాడినట్లయితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. పబ్లు, రిసార్ట్స్ పై పూర్తి స్థాయిలో నిఘా పెట్టామంటున్న సిపి శ్రీనివాసరెడ్డితో మా ప్రతినిధి సునీల్ ఫేస్ టు ఫేస్.
నూతన సంవత్సర వేడుకలకు తెలంగాణ నూతన ప్రభుత్వము, తెలంగాణ హైదరాబాద్ నూతన పోలీస్ కమిషనరు, పోలీస్ శాఖ సిద్ధమని చెప్పవచ్చు. ఎలాంటి ఆంక్షలు విధించారు? మనతో మాట్లాడడానికి నూతన పోలీస్ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. మరి వారిని అడిగి విషయాలు మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, నూతన సంవత్సర వేడుకలకు సిటీ పోలీస్ కమిషనర్ ఎలాంటి ఆంక్షలు విధించారు? ఎంతమంది పోలీసులు ఇంత విధుల్లో ఉండబోతున్నారు?
ఈ నిర్ణీత వేళలు పబ్స్, రెస్టారెంట్స్ నడిచే వేళలు కొన్ని నిర్ణయించాం మనం ఒంటి గంట వరకు అని. అట్లాగే అందులో ఎవరిని అనుమతించాలి, ఎవరిని అనుమతించకూడదన్న విషయంలో నిబంధనలు ఉన్నాయి. పార్కింగ్, తర్వాత కెమెరా, సీసీటీవీ కెమెరాస్ కవరేజ్, ఇవి కూడా నిబంధనల్లో భాగమే. తర్వాత మైనర్స్కి సర్వ్ చేయకపోవడము, మ్యూజిక్ సిస్టమ్స్ పర్మిషన్ ఉంటేనే పెట్టాలి, అవి కూడా శబ్ద కాలుష్యం లేకుండా పక్క వాళ్ళకి ఇబ్బంది జరగకుండా ఎంత ఏ లిమిట్లో ఉండాలనేది ఇవన్నీ కూడా నిబంధనలు. నిర్ణీత వేళలకు వస్తే మీకు తెలుసు, ఒంటి గంట వరకు క్లోజ్ అయిపోవాలి అన్ని ఎస్టాబ్లిష్మెంట్స్. సో పన్నెండున్నరకే వాళ్ళు కస్టమర్స్ని అలర్ట్ చేసి ఒంటి గంటకు ఖచ్చితంగా అది క్లోజ్ అయ్యేటట్లుగా చూడాలి. రోడ్డు భద్రతకు వస్తే drunk and drive, over speeding అవి మేము కఠినంగా వాటి పట్ల ఉంటుంది. ఆ వెహికల్ సీజ్ చేయడంతో పాటుగా వాటిని శిక్షలు పడే విధంగా కోర్టులో పెడతాం. డ్రగ్స్ డ్రగ్స్ అనేది అసలు దా దాని మాటే ఊసే ఊసే ఎత్తకూడదు, ఆ ఊసే ఎత్తకూడదు, ఎవరు ఆలోచించకూడదు. అయినా కూడా మేము చేస్తామంటే మేము ఖచ్చితంగా మేము అన్ని జాగరూకతలతో అటువంటి వాళ్ళని పట్టుకునే దానికి సిద్ధంగా ఉన్నాం.
డ్రగ్స్ నిర్మూలించాలని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మీరు కూడా చాలా సీరియస్గా మొదటి నుంచి కూడా సీరియస్గా వహిస్తారు. చాలా కేసెస్ కూడా ఇప్పటికే నమోదు చేశారు. ఈవెంట్ కండక్ట్ చేసేటువంటి సమయంలో ఈ డ్రగ్స్ నిర్మూలనకు కొత్త డిటెక్టివ్ మిషన్స్ కూడా తీసుకొచ్చారు. ఎట్లా the work out చేయబోతున్నారు?
ఈ మెషిన్స్ కొత్తగా వచ్చాయి, ఇవి ఖచ్చితంగా ఇవి ఒక మంచి స్టెప్ ఇది. దీంట్లో ఎట్లయితే మనకు అప్పుడు గత కొన్ని సంవత్సరాల క్రితం ఆల్కహాలిజం, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కోసం మనకు బ్రెత్ అనలైజర్స్ వచ్చాయి, అది కూడా అదేవిధంగా వీటిలో కూడా ఆ టెక్నాలజీ వచ్చింది. వాటిని ఇప్పుడు యూజ్ చేస్తున్నాం డిటరెన్స్ కోసం. రాబో రోజుల్లో దీన్ని యొక్క ఎఫెక్టివ్నెస్ని బట్టి వాటిని కోర్టులో కూడా ప్రవేశపెట్టే విధంగా అడ్మిసిబిలిటీకి వాటికి మేము ప్రయత్నం చేస్తాం.
ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లు కావచ్చు, రోడ్ యాక్సిడెంట్లు భద్రతకు సంబంధించి ఎలాంటి సీరియల్ తీసుకోబోతున్నారు థర్టీ ఫస్ట్ నైట్?
అన్నీ అంటే కంప్లీట్ బందోబస్త్ is in place. So అటు ట్రాఫిక్ బందోబస్త్, స్టాటిక్ బందోబస్త్, మొబైల్ వెహికల్ చెకింగ్ బందోబస్త్, తర్వాత ఇంటెలిజెన్స్, మా నిఘా వ్యవస్థలు మఫ్టీలో ఉంటారు వాళ్ళు, మిగతా వాళ్ళంతా యూనిఫామ్లు ఉన్న మఫ్టీలో ఉంటారు. అవి కాకుండా మా పెట్రోల్స్ ఉన్నాయి, పెట్రోలింగ్ వెహికల్స్, ఇవన్నీ కూడా యాక్టివ్గా తిరుగుతూ మొత్తం అన్ని ఏరియాస్ కవర్ చేసి, ముఖ్యంగా సెన్సిటివ్ ఏరియాస్ కవర్ చేసి మేము ఈ ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూస్తాం.
సరే, అవుట్స్కట్స్లో ఈవెంట్స్ కండక్ట్ చేస్తుంటారు కదా, ఫామ్ హౌస్లు కావచ్చు, కొన్ని రిసార్ట్స్లు కావచ్చు, అలాంటి వాటిపై ఏమైనా నిఘా ఏర్పాటు చేశారా?
అవి మా పరిధిలోకి ఉన్నాయి, మేము చేస్తాం. మిగతావి వేరే కమిషనర్స్ వాళ్ళంతా మేము కోఆర్డినేటెడ్గా, అది ఆల్రెడీ ఒక కోఆర్డినేషన్తో మేము ముందుకు పోతున్నాం.
సార్, ఎంటైర్
ఇన్ఫర్మేషన్ వాళ్ళు మాకు ఇవ్వచ్చు, మేము వాళ్ళకి ఇవ్వచ్చు. It's chain of sometimes chain of incident ఉంటుంది. అది అది ఎవరున్నా మా పరిధిలోకి, ఇప్పుడు ఎవరైనా అక్కడ నుంచి తప్పించుకొని మా పరిధిలోకి వచ్చేవాళ్ళు, ఇక్కడ నుంచి మేము చేసే అవన్నీ కూడా కోఆర్డినేటెడ్గా కొంత.
సార్ ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవాలంటూ కూడా హైదరాబాద్ సిటీ కమిషనర్ కొత్తకోట శ్రీనివాసరెడ్డి చెప్తున్న పరిస్థితి. Over to studio.